Hi friends, welcome to my channel. మీనాని దొంగ అన్న ప్రభావతిని చంప పగలగొట్టి అసలు నిజాన్ని బయటపెట్టిన సత్యం. మీనా విషయంలో చాలా పెద్ద తప్పు చేశానని మీనాని క్షమాపణ అడిగిన బాలు. గుండె నిండా గుడి గంటల్లో ఏం జరగబోతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. రోహిణి అయితే తన వంతు డబ్బులు అయితే నెల ఖర్చులకి ఇచ్చేస్తుంది. ఇచ్చేసిన తర్వాత మరి మనోజ్ అన్నయ్యే ఇవ్వాలి, రోహిణి వదినిచ్చింది అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే మనోజ్ ఎప్పుడో ఇచ్చేశాడు అని ప్రభావతి అబద్ధం చెప్తుంది. అయినా భార్యాభర్తలు ఇద్దరూ ఇచ్చారు, కానీ వీళ్ళే భర్త ఇస్తున్నాడు తప్ప భార్య కూర్చొనే తింటుంది అని మీనాని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనాకి కోపం వచ్చి, అత్తయ్య ఈ రోజు నుంచి ఒక్కపూటే తింటానులేండి అని అంటూ ఉంటుంది. మీనా బాధపడుతూ వెళ్ళిపోతుంది. అప్పుడే మౌనిక అయితే, ఏంటమ్మా నువ్వు ఇప్పుడు వరకు కూడా బాలు అన్నయ్య ఇంటికి అన్నీ కూడా చూసుకున్నాడు, ఏదో ఒక నెల తక్కువైందని అలా వదిన్ని మాట్లాడుతున్నావు, అసలు అది ఎంత తప్పు అని అంటూ ఉంటుంది మౌనిక. అవునత్తయ్య, మీనా ఒక్క పూట తినినంత మాత్రాన ఇంట్లో ఏం తరిగిపోద్ది చెప్పండి, మీరు అలా అని ఉండాల్సింది కాదు అని రోహిణి కూడా అంటూ ఉంటుంది. ఈసారి నువ్వు తినేటప్పుడు తూకం లెక్క పెట్టిస్తానులే అని బాలు అయితే చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. అలా బాలు లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక మీనా అయితే బాలుతో అంటూ ఉంటుంది, నా పుట్టింటి గౌరవాన్ని నిలబెట్టారు అని అంటూ ఉంటే, అక్కడ ఏ తప్పు జరగలేదు కాబట్టి, న్యాయం ఉంది కాబట్టి న్యాయంగానే మాట్లాడాను. మీ పుట్టింటి గురించి నేనేదో మాట్లాడానని నీ మీద ప్రేమ ఉందని నువ్వు అస్సలు అనుకోవద్దు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక మీనా బాధపడుతూ ఉంటుంది. బాలు తన చేతికి ఉన్న ఉంగరాన్ని తీసేయబోతూ ఉంటే మళ్ళీ ఎందుకు తీస్తున్నారు మీరు అని అంటూ ఉంటుంది మీనా. ఇది బలవంతంగా మా నాన్నమ్మ వచ్చినప్పుడు నా చేత పెట్టించావు, ఇప్పుడు తీద్దామన్నా కూడా రావడం లేదు అని అంటూ ఉంటాడు బాలు. అయితే అది ఎందుకు ట్రై చేస్తున్నారు తీద్దామని, అలా గట్టిగా లాగితే ఏలే ఊడొచ్చేస్తుంది అని మీనా అంటుంది. నా వేలు లేకపోయినా పర్వాలేదు, ఈ ఉంగరం మాత్రం నా వేలికి నేను పెట్టుకోను. అయినా ఇదంతా నీ వల్లే జరిగింది. నా కారు తీసుకెళ్ళిపోవడం, ఇంట్లో పరిస్థితులు నీ వల్లే వచ్చాయి. ఎప్పుడైతే నువ్వు నా జీవితంలోకి వచ్చావో ఆ రోజు నుంచే నాకు శని మొదలైపోయింది అని అంటూ ఉంటాడు బాలు. అయితే ఇక బాలు అన్న మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది మీనా. ఇక మీనా బాధపడుతూ ఎన్ని రోజులకి ఈయన నేనే తప్పు చేయలేదని తెలుసుకుంటారు భగవంతుడా, ఈయన అనే మాటలకి మా అత్తగారు అనే మాటలు తట్టుకోలేకపోతున్నాను అని మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అలా మీనా బాధపడుతూ ఉండంగానే అక్కడికి వస్తాడు సత్యం. ఇక సత్యం వచ్చి, అమ్మ మీనా, మీ అత్తయ్య అలా మాట్లాడిందని నువ్వు అస్సలు కూడా బాధపడొద్దు. ఇప్పటి వరకు ఇంటిని ఒంటి చేత్తో లాక్కొచ్చాడు బాలు. ఇప్పుడు పరిస్థితులు అలాగే చాలా దారుణంగా ఉన్నాయి కదా, అందుకే ఇబ్బంది పడాల్సి వస్తుంది. తన మాటలు ఏమీ పట్టించుకోవద్దు అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే, లేదు మావయ్య, అత్తయ్య మాటలకి నేనేమీ బాధపడడం లేదు అని అంటూ ఉంటుంది మీనా. నువ్వు బాధపడుతున్నావో లేదో నీ కన్నీళ్లు చెప్తున్నాయి, నీ ముఖం చెప్తుందమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. ఇవేమీ కూడా మీరు మనసులో పెట్టుకోకండి మావయ్య, ఇప్పటికి నేను బాగానే ఉన్నాను కదా, మీరేమీ అస్సలు కూడా మనసులో పెట్టుకోవద్దు అని చెప్తూ ఉంటుంది మీనా అయితే. తరువాత ఇక మీనా ఆలోచిస్తూ ఉంటుంది, రోహిణిలాగే నాకు కూడా ఏదైనా పని చేసి డబ్బులు వచ్చేస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ఉండగానే అప్పుడే ఇంకా మీనా వాళ్ళ అమ్మ అయితే ఫోన్ చేస్తుంది. మీనా వాళ్ళ అమ్మ ఫోన్ చేసి, మనకి ఒక పెళ్లి కాంట్రాక్టు వచ్చిందమ్మా, తనకి మా డబ్బులు కూడా ఎక్కువే దానికి, కాబట్టి ఆ కాంట్రాక్టు ఒప్పుకోమా వద్దా మీనా, కానీ పూలదండలు నువ్వే గుచ్చాలని చెప్తున్నారు, కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు తనే గుచ్చాలని అనడంతో నేను కూడా ఊ అని చెప్పేశాను నిన్ను అడగకుండా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అంటూ ఉంటుంది మీనా తల్లి పార్వతి అయితే. అప్పుడే మీనా అయితే, ఆ దేవుడే నా బాధని చూసి కరుణించి నాకు ఈ కాంట్రాక్ట్ ఇప్పించాడనుకుంటా, సరేనమ్మా, ఈ పూల కుట్టడంలో అలంకరణలో నేను కూడా ఒక భాగంగా పాల్గొంటాను, అప్పుడు అందరం కలిసి చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతుంది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే సరే రేపు ఉదయం తొందరగా వచ్చేసే అమ్మా అని పార్వతి చెప్తూ ఉంటుంది. ఇక సత్యానికి చెప్తుంది మీనా, ఇలా మా అమ్మ దగ్గర నేను పువ్వులు డెకరేషన్ చేయడానికి వెళ్తున్నాను మామయ్య, వంట మొత్తం చేసేసాను, బట్టలు ఉతికేశాను, ఇక ఏ పని లేదు, ఒకవేళ అత్తయ్య ఏమన్నా అడిగితే బయటికి వెళ్ళానని చెప్పండి, ఇలా మాత్రం చెప్పొద్దు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే సరే అంటూ సత్యం అయితే మీనా వంక చూసి బాధపడుతూ అంటూ ఉంటాడు, నీకు ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయో తెలియడం లేదమ్మా అని బాధపడుతూ ఉంటాడు. కష్టాలనేవి కడదాకా ఉండవు మావయ్య, ఏదో ఒక రోజు తప్పకుండా నా గురించి కూడా ఆలోచించే పరిస్థితులు అందరికీ ఎదురవుతాయి అని అంటూ ఉంటుంది మీనా. తరువాత మీనా పనంతా చేసుకొని కాంట్రాక్ట్ దగ్గరికి వెళ్ళి మొత్తం పూలన్నీ కూడా డెకరేషన్ చేసేస్తుంది. ఇక పూలన్నీ డెకరేషన్ చేయడంతో వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా డెకరేషన్ చూసి వావ్, అసలు ఇలా వింతగా మీరే పెట్టించారు అంటూ ప్రతి ఒక్క దాన్ని కూడా ఎంజాయ్ చేశారు. దానికి కారణం ఆ డెకరేషన్ చేసిన అమ్మాయి అంటూ ఆ పెళ్లి వాళ్ళైతే అనుకున్న దానికన్నా ఎక్కువే ఒక ఐదు వేలు దాకా కూడా ఇస్తారు.
పువ్వుల డెకరేషన్కి ప్రత్యేకంగా ఐదు వేలు అయితే ఇస్తారు. ఇక ఇవ్వడంతో మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే ఇక ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ ఆ డబ్బులతోనే తీసుకొస్తుంది. ఇక ఆ డబ్బులతోనే తీసుకురావడంతో అలాగే రోహిణి మనోజ్ ఇద్దరు కూడా అప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తారు. ఇంతలో ప్రభావతి మీనా ఇలా సరుకులతో రావడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ సరుకులన్నీ కూడా అక్కడే పెట్టి చెడతారు. ఆ తర్వాత బాలు కూడా వస్తాడు. ఇక మీనా బాలు ఇద్దరు కూడా నించొని ఉంటారు. అప్పుడే బాలుని డబ్బులు అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఈరోజు డబ్బులేమీ కూడా రాలేదు, అందుకని నేనేమీ కూడా కొనలేకపోయాను, రే నువ్వు మనోజ్ని అడుగు అని అంటూ ఉంటాడు బాలు. అయినా నీ భార్య ఇన్ని సరుకులు తీసుకొచ్చింది నీకు చెప్పకుండా, ఇన్ని సరుకులు తనకి ఎలా వచ్చాయి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇక అలా అడిగేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, అయినా నీకు ఉద్యోగమా ఏమన్నానా, నీకు ఇన్ని డబ్బులు ఎలా వచ్చాయి, నువ్వు దొంగతనం చేశావా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. దొంగతనం చేసే అంత కర్మ నాకు పట్టలేదు అత్తయ్య గారు అని మీనా కూడా సమాధానం చెప్తుంది. మరి ఇవి మినిమం కూడా మూడు వేలు నాలుగు వేలు దాకా ఉంటాయి, మరి అంత డబ్బు ఒకేసారి నీకెలా వచ్చింది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా ఆ మాటకి మీనా మౌనంగా ఉంటుంది. ఎక్కడో దొంగతనం చేశావో, మీ కుటుంబం మొత్తం అంతేనా, ఇలా దొంగతనాలు చేస్తూనే ఉంటారా అని అనడంతో అప్పుడే మీనాకి చాలా కోపం అయితే వస్తుంది. అలా మీనాకి కోపం రావడంతో, ఏంటత్తయ్య దొంగతనం చేశావు దొంగతనం చేశావు అంటున్నారు, మీరేమన్నా నేను దొంగతనం చేయడం చూసారా, లేకపోతే మీ ఇంట్లో వస్తువులు మాయమైపోయాయా? అందరికిలాగా నేను ఇంట్లో వస్తువులు కొట్టేసి తర్వాత వాళ్ళ మమ్మీలు వాళ్ళ నెత్తి మీద వేసుకుంటారు తప్ప లోపల దాక్కుంది మొత్తం కూడా బయటికి రావాల్సిందే కదా అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇక మీనా మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. మీ ఇంట్లో కూడా ఒక దొంగ ఉన్నాడు, కానీ అది ఎవ్వరికీ తెలియకుండా మీరు ఆ రోజు కవర్ చేశారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటి ఆ రోజు నేనే ఇచ్చానని చెప్పినా నువ్వు నమ్మవా అని అంటూ ఉంటే, మీ మాటలు నమ్మాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది మీనా. ఎంత పొగరే నీకు అని అనుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన సత్యం ప్రభావతి చంప పగలగొట్టి, ఇప్పుడు వరకు నువ్వు ఎంత తిన్నావో మొత్తం లెక్కించి బాలుకి ఇచ్చేసేయ్ అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటండి మీ ఆవేశం, ఎందుకు మీరు అంతలా కంగారు పడుతున్నారు అని అంటూ ఉంటుంది.
కంగారు పడక, కోడల్ని పట్టుకొని నువ్వు దొంగ అంటే నవ్వుతూ ఉంటాననుకుంటున్నావా? చూడు, అసలు మీనావి కష్టపడి సంపాదించిన డబ్బులు పువ్వులు కట్టి అలంకరణిస్తే తనకి ఐదు వేలు వచ్చాయి. అవి తీసుకొచ్చి నీ చేతిలో పెట్టింది. తను ఒక్క రూపాయి కూడా ముట్టుకోలేదు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు ప్రభావతి వాళ్ళైతే. రే బాలు, ఎందుకురా ఎందుకురా ఇంకా నువ్వు మీనాని హింసిస్తున్నావు? తను నీ పాలిట దేవత. ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకుంటే తప్ప మీనా లాంటి భార్య నీకు దొరకదు. తర్వాత నీ ఇష్టం అని అంటూ ఉంటారు. నేను గుళ్ళో పూజారి ద్వారా ఒకటి తెలుసుకున్నాను. ఆ రోజు అందరూ బలవంతం పెడితే తప్ప మీనా సంతకం పెట్టలేదు. అంతే, మీనా సంతకం పెట్టిందంటే తన ఇష్టపూర్వకంగా కాదు అని మొత్తం జరిగింది చెప్పడంతో అప్పుడే ఇక బాలు అయితే మీనాని కౌగలించుకొని బాధపడుతూ నేను చ పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి వాళ్ళిద్దరూ ఒక్కటవుతుల్లోకి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకున్నట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.